Hello friends, welcome to Godavari రుచులు. ఈరోజు మన ఇంట్లో ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన పొడి అవిసె గింజల పొడి తయారు చేయబోతున్నాం. ఈ పొడిని వేడివేడి అన్నంలో నెయ్యితో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఇడ్లీ, దోశ, ఉప్మాలో కూడా సైడ్ డిష్గా వాడచ్చు. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని వేడైన తర్వాత ఒక కప్పు అవిసె గింజల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ అవిసె గింజలు చిటపటలాడుతూ సువాసన వచ్చే వరకు వేయించాలండి. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక కప్పు నువ్వులు, వీటిని కూడా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇవి కూడా చిటపటలాడిన తర్వాత వేరే ప్లేట్లో చల్లార్చుకోవాలి. అదే పాన్లో ఒక అరకప్పు కరివేపాకు డ్రై రోస్ట్ చేయాలి. కరివేపాకు కూడా డ్రై అయిన తర్వాత దీన్ని కూడా అందులో వేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఆ పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసి బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక 4 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఒక 15 ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు బాగా చల్లని తర్వాత ఒక మిక్సీ జార్లో ముందుగా మనం వేయించుకున్న నువ్వులు, అవిసె గింజలు, కరివేపాకు ఉంది కదా, దాన్ని మిక్సీ పట్టుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు, ఒక వెల్లుల్లిపాయ, పొట్టు వలిచిన ఒక వెల్లుల్లిపాయి, ఆ పొడిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడి అంతటిని బాగా కలుపుకోవాలి. దీనిపైన కొద్దిగా తాలింపు, కరివేపాకు, ఒక 4 వెల్లుల్లి వేసి తాలింపు పెట్టుకోవాలి. అంతే, రెడీ అయిపోయిందండి అవిసె గింజల పొడి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.